హాయ్ అండి. Welcome back to my channel. ఈరోజు నేనైతే డీఎస్సీ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నానండి. నాకు గూడూరు లొకేషన్ వచ్చిందనమాట. సో, అందరం కూడా స్టార్ట్ అయ్యాము గూడూరుకి. మధ్యలో నెల్లూరులో మా అమ్మ వాళ్ళని వదిలిపెట్టి ఇంకా నేను, మా హస్బెండు, మా అన్న, వదిన కలిసి వెళ్తూ ఉన్నామనమాట గూడూరుకి. సో, మా ఆయనైతే పెన్నుకి పూజ చేస్తున్నాడు. మంత్రతంత్రాలతోటి దాన్ని బాగా అన్ని రైట్ ఆన్సర్స్ మీద నేను టిక్ చేయాలని చెప్పి.
నారాయణ.
సో, ఏదేదో పెద్ద పెద్ద పూజ చేస్తున్నాడనమాట. ఓ బగబుగ్గే అని. మరి అతని ప్రయత్నం ఫలించిందో లేదో తెలియాలి కదా! సో, ఇస్తున్నాడు.
ఈ ఆయుధంతో ఏదైనా సాధించగలవు.
నువ్వు తీసుకొని వెళ్ళి ఇప్పుడు రాయి, నీకెందుకు స్టేట్ ఫస్ట్ నీదే అని చెప్పి ఇస్తున్నాడనమాట.
All the best.
కూర్చున్నట్టు లక్ష్మీదేవి బొమ్మ.
ఎలాగో అంటే ఎగ్జామ్ అనేది మ్యాండేటరీయా కాదంటే ప్రిపేర్ అవ్వకుండా ఏం రాస్తాంలే అనుకున్నాను. బట్ ఆ ప్యాషన్ అనేది వదులుకోలేం కదా! సరేలే ఊరక రాయనైనా రాద్దామని చెప్పి వెళ్ళాము. హాయ్ అండి. Welcome back to my channel. ఈరోజు నేనైతే డీఎస్సీ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నానండి. నాకు గూడూరు లొకేషన్ వచ్చిందనమాట. సో, అందరం కూడా స్టార్ట్ అయ్యాము గూడూరుకి. మధ్యలో నెల్లూరులో మా అమ్మ వాళ్ళని వదిలిపెట్టి ఇంకా నేను, మా హస్బెండు, మా అన్న, వదిన కలిసి వెళ్తూ ఉన్నామనమాట గూడూరుకి. సో, మా ఆయనైతే పెన్నుకి పూజ చేస్తున్నాడు. మంత్రతంత్రాలతోటి దాన్ని బాగా అన్ని రైట్ ఆన్సర్స్ మీద నేను టిక్ చేయాలని చెప్పి. సో, ఏదేదో పెద్ద పెద్ద పూజ చేస్తున్నాడనమాట. ఓ బగబుగ్గే అని. మరి అతని ప్రయత్నం ఫలించిందో లేదో తెలియాలి కదా! సో, ఇస్తున్నాడు. నువ్వు తీసుకొని వెళ్ళి ఇప్పుడు రాయి, నీకెందుకు స్టేట్ ఫస్ట్ నీదే అని చెప్పి ఇస్తున్నాడనమాట. ఎలాగో అంటే ఎగ్జామ్ అనేది.